ప్రియమిత్రులారా, తెలుగు రుచెరిగిన వారికి తెలుగంటే అమ్మదనం, తెలుగంటే కమ్మదనం అంటూ ఆ తెలుగుదనంలో తీపి తెలుపు తలపులలో ఆదమరచి ఆనందమందే అవకాశమిచ్చే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఈవేళ పటము పతంగము పదాల వ్యాసాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. గాలిపటము, జీవితము అనే మాటల్ని మనం వింటూనే ఉంటాం. అంతేకాదు, దేవుడి పటం, దేశనాయకుడి పటం అని కూడా వింటూ ఉంటాం. మరి పటం అంటే చిత్తరువుకు జీవం వచ్చినట్లు అని అంటూ ఉంటారు. చిత్తరువు అంటే బొమ్మ. అందుకే అంటూ ఉంటారు చిత్తరువులా నిలిచిపోయింది అని. రేఖాచిత్రాలు, వర్ణచిత్రాలుగా ఉండే చిత్రాలు సప్తవర్ణాత్మకమే కాదు, అనేక వర్ణాల సంగమం. ఆంధ్రులకు విశ్వవిఖ్యాతి కీర్తిని ఆర్జించి పెట్టిన అజంతా చిత్రాలు చూడాలే కానీ వాటిని గూర్చి వర్ణించలేము. వడ్డాది పాపయ్య, దామెర్ల గారు, బాపు ఇలాంటి చిత్రకారులు ఎందరో ఉన్నారు ఆంధ్రదేశాన. అద్దంలో చూస్తుంటే అది ఏటో సిగ్గమ్మ, నా ఎనక ఎవరోనూ నవ్వినట్టుండాదే వంటి ఎంకిపాటలకే కాదు, గాలిబ్ గీతాలకు ఆకృతినిస్తూ కవిత్వాన్ని తనలో దాచుకునే చిత్రము అనే పటమనే పదానికి గల అర్థము. దానితో పాటు వ్రాసుకోవడానికి ఉపయోగించే లేదా బ్యానర్లు మొదలైనవి వ్రాయటానికి ఉపయోగించే బట్టను పటము అని అంటారు. కుక్షిన్ లోకములున్న గౌరవముతో గోపాకృతి నున్న ఆ రక్షోహంతవడిన్ మహాఫణి ఫణారంగ ప్రదేశంబుపై నక్షీణోద్ధతి నాడుబాడు జలగున్ హాసంబుతోడన్ పదప్రక్షేపంబులు చేయు గతి కేళీ గతులం ప్రాణైక శేషంబుగన్ అంటూ పోతన బాలకృష్ణుడు కాళీయుని పడగలపై నాట్యం చేసిన విధానాన్ని వర్ణించాడు. ఆ ఫణి ఫణము అనగా పాము పడగ అనేది కూడా పటము అనే పదానికి గల అర్థమే. చేలో పత్తి చేలో ఉండగానే నాకు నాలుగు మూరలు అన్నట్లు పంచకేలరా పత్తిధర అంటూ సామెతలలో చెప్పబడి దారము తీసి బట్టలు నేయటానికి, పరుపులు వగైరా తయారు చేయడానికి ఉపయోగపడే పత్తి పటము అనే పదానికి గల అర్థము. బట్టప్పు పొట్టప్పు నిలవ్వు, బట్ట కాలితే పెట్టె విడుస్తారా అనే సామెతలలో చెప్పబడినదై మనిషి శరీరాచ్ఛాదననే కాక అనేక రకాలుగా వాడబడే బట్ట లేదా వస్త్రము అనేది పడగ అనే పదానికి గల అర్థము. పాములా అనిపిస్తూ పొట్లపాదుకు పొరుగు గిట్టదు అని కూడా అనిపిస్తూ ఉండే పొట్లపాదు పడగ అనే పదానికి గల ఇంకో అర్థం.
ఇక పతంగము కూర్చి విందాం. ఎగురుతూ పోయేది పతంగము అని వ్యుత్పత్త్యర్థం చెప్తారు. వరి, గోధుమ, సజ్జలు మొదలగు ధాన్యపు పంటలలో ఒక రకమైన ధాన్యమును పతంగము అని అంటారు. బిలబిలాక్షులు తినిపోయే దిలలు పెసలు అని శ్రీనాథుడన్నా, ఒక ఛాయ ననపాయ పికగేయ సముదాయ మొకసీమ నానా మయూర నినద మొకదారి వనశారి కోదితంబు ఒకదండ నలిమండలి కలగానము అంటూ భట్టుమూర్తి వర్ణించిన ఆ వర్ణనలో ఉన్నది పక్షులే. ఆ పక్షి అనేది పతంగము అనే పదానికి గల అర్థమే. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. పిల్లికి కూడా భిక్షం పెట్టడు. పిల్లికి ఎలుక సాక్షి, పిల్లికి రొయ్యల మొలతాడు దొరికినట్లు, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ తననెవరూ చూడటం లేదని అనుకుంటుంది అంటూ పిల్లి గురించి ఎన్నెన్నో సామెతలు చెప్పబడ్డాయి. అలా చెప్పబడ్డ పిల్లి పతంగము అనే పదానికి గల అర్థము. దీపం చుట్టూ తిరుగుతూ ఆ అగ్నిని బడి నశించు మిడతను పతంగము అని అంటారు. నా శరీరం ఒక శాశ్వత హోమం, అది సూర్యుడి స్వగ్రామం అని సూర్యుడు ఉదయిస్తాడొకప్పుడు సహస్ర కిరణాలతో ఈ ఆకులు కోల్పోయిన లక్షలాది నగ్నవృక్షాలకు జీవనదానం చేస్తాడు అని నాగల్ని భుజాన వేసుకొని వస్తున్నాడు సూర్యుడు కొండ శిఖరాల నెక్కి అని శేషేంద్ర శర్మ వర్ణనల్లో దాగిన సూర్యుడు పతంగము అనే పదానికి గల అర్థము. శివుని కోపానికి గురై ఆ శివుని మూడవ కంటి మంటకు మసైనవాడు మన్మధుడు. అతడు అరవింద, అశోక, చూత, నవమల్లిక, నీలోత్పలాలు అను పువ్వులను బాణాలుగా కలవాడు. అందుకే అతణ్ణి పంచసాయకుడు అని అంటారు. చెరుకుగడను విల్లుగా ధరిస్తాడతను. తియ్య విల్కాడు వింట సంధించి విడిచే అక్షయమైన సమ్మోహనాశుగమ్ము గౌరి కడగంటి చూపుతో కలిసిపోయి గుచ్చుకొనినది ముక్కంటి గుండెలోన అంటూ కరుణశ్రీ తపోభంగము అను శీర్షికలో వ్రాసిన పద్యమిది. సాయకము, అశుగము వంటి ఎన్నో పేర్లతో పిలువబడే బాణము అనేది పతంగము అనే పదానికి గల అర్థము. ఈశ్వరము, తారాళము, దివ్యరసము, మహారసము, శివధాతువు, రుద్రజము అంటూ రకరకాల పేర్లతో పిలువబడుతూ మనిషికి ఎన్నో అవసరాలకు ఉపయోగపడుతూ త్వరగా జారిపోయే స్వభావం కలిగినటువంటి పాదరసం పతంగం అనే పదానికి గల అర్థము. ఒక మనిషిని గురించి చెప్పేటప్పుడు వాడు పాదరసం లాంటి వాడు అని వాడటం కద్దు.